దేవుని ప్రజలు అందరితో కలువరాదు, అవిశ్వాసులతో కలువరాదు. దేవుని ప్రజలు వేరుగా ఉండాలి, వ్యత్యాసంగా ఉండాలి. మన మాటలు వేరుగా ఉండాలి, మన చూపు వేరుగా ఉండాలి, మన ప్రవర్తన కూడా వేరుగా ఉండాలి. మన ఇంటిలో జరిగే విషయాలు కానీ, పెళ్లిలో జరిగే విషయాలు కానీ, పుట్టినరోజు చేసేటప్పుడు కానీ, మనం చేసేదంతా కూడా బైబిల్ ప్రకారం ఉండాలి. అందరు చెప్పండి, ఎట్లుండాలా? బైబిల్ ప్రకారం ఉండాలి. మనుషుల ఆచారాలు ఏది చేయకూడదు. అట్లా ఉంటే ఏమవుతుందంటే, అది దేవుని కొరకు మనం ఒక సాక్షిగా ఉంటాం. అంతేకాదు, దేవుడు మన మధ్యలో ఉంటాడు. దేవుడు మనలను ప్రత్యేకించినాడు అని అందరికీ తెలియాలి. దేవుని ప్రజలంటే ఇట్లా ఉండాలి అని వేరే వాళ్ళకు ఒక మాదిరిగా ఉండాలి.